శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. స్వామివారు ఈ శ్లోకంలో శివానందలహరిలోని 42వ శ్లోకంలో ఇక్కడ నా మనస్సుని ఒక కోటగా చేసుకుని ఈ కోటలో నా ప్రభువైన నీవు నివసించాలి అని కోరుతున్నారు. కోటకు ఉండవలసిన లక్షణాలన్నీ కూడా నా మనసుకు ఉన్నాయి అని ఇక్కడ తెలియజేస్తున్నారు. కోట ఎలా ఉండాలి అంటే చోర శక్యం కాని, అంటే దుర్గమమైనదిగా ఉండాలి. అందుకని నా మనస్సు కూడా కోట లక్షణాలు కలిగి ఉంది. ఎలాగా అంటే దీని యొక్క అగర్త, ఈ అగర్త చాలా లోతైనదిగా ఉంది. నా మనస్సు కూడా అంతే, చాలా లోతు కలిగి ఉంది. విప్పి చెప్తే తప్ప తెలుసుకోవడానికి ఎవరికి కూడా శక్యం కాదు. అంతేకాదు చిత్ర విచిత్రాల భావాలు కలిగి ఉన్నది. అదియుగాక ఆకాశము కంటే కూడా చిత్తాకాశము చాలా గొప్పది. కోట చుట్టూ ఒక ప్రహరీ ఉంటుంది. ఆ ప్రహరీ ఇక్కడ కూడా ఉంది. ఆ ప్రహరీ ఏంటి అంటే నా యొక్క ధైర్యం, ఎట్టి పరిస్థితుల్లోనూ మార్పు నొందని గట్టి ధైర్యం. ఆ ధైర్యం కోటకు చుట్టూ ప్రహరీలాగా చెప్పబడుతుంది. కోటలో విశ్వాసపాత్రమైన సైన్యం ఉంటుంది. నాలో ఇక్కడ విశ్వాసపాత్రమైన సైన్యం ఏది అంటే గుణములు, నా యొక్క గుణములు. ఈ గుణములు నీకు విశ్వాసపాత్రంగా ఉంటాయి. అంతేకాదు ఈ కోటకు వాకిళ్ళుంటాయి. ఆ వాకిళ్ళు ఏంటి అంటే పటిమగల ఇంద్రియాలు, చక్కగా పనిచేసే ఇంద్రియాలు. శ్లోకంలో మనకిస్తున్న సూచన ఏంటి అంటే భగవంతుడు మన హృదయంలో వసించాలి అంటే మనం ధైర్యంగా ఉండాలి. అంతేకాదు క్షణక్షణం మార్పులకు లోనవ్వకూడదు. మన ఆలోచనలు పదే పదే మారుతూ ఉండకూడదు, స్థిరంగా ఉండాలి. అంతేకాదు మనసు ఎలా ఉండాలి? గంభీరమైనదిగా, లోతైనదిగా ఉండాలి. అంటే ఏ విషయాన్నన్నా మనసులో దాచుకోగలగాలి, ప్రతి విషయాన్ని బయట పెట్టకూడదు. ముఖ్యంగా ఇక్కడ ధైర్యం ఒకటి చెప్పబడుతుంది. మనసు గాంభీర్యతను కలిగి ఉండాలి. ఇక సైన్యం అంటే మన యొక్క గుణములు, చక్కటి గుణములు, వీటిని ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. శ్లోకాన్ని విందాం. గాంభీర్యం పరికాపదం ఘనధృతిః ప్రాకారః ఉద్యద్గుణా తోమచాప్తబలం గణేంద్రియచయోద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధి ఇత్యఖిల సామాగ్రి సమేతే సదా దుర్గాతి ప్రియ దేవా మామక మనోదుర్గే నివాసం కురు. పరికాపదం అంటే అగర్త యొక్క స్థానం, గాంభీర్యం గంభీర భావం, ఘనధృతి ఘనమైన ధృతి అంటే ధైర్యం, గట్టి ధైర్యం అని. ప్రాకార కోట, కోటకి ప్రాకారం ఏది అంటే ధైర్యం. ఉద్యద్గుణ స్తోమః, ఉద్యత్ అంటే అప్పుడే ఉదయిస్తూ ఉన్న గుణములు, సాధుగుణములు. ఈ సాధుగుణముల యొక్క సమూహం, స్తోమః అంటే సమూహం. ఇది ఆప్త బలం అంటే విశ్వసింపదగిన బలం. స్వామివారి యొక్క ఆ కోటకి బలమేంటి అంటే మన యొక్క గుణములు బలంగా చెప్పబడుతూ ఉన్నాయి. ఆ తర్వాత దేహస్థిత, దేహంలో ఉన్న గణేంద్రియ చయో ద్వారాణి, మన ఇంద్రియములు ద్వారములుగా ఇక్కడ చెప్పబడుతున్నాయి. ద్వారాలు అంటే బయటికి వెళ్ళటానికి, తిరిగి లోపలికి రావటానికి, అంటే బయట జరుగుతూ ఉన్న విషయాలన్నీ తెలుసుకోవటానికి ఇంద్రియములు కిటికీలుగా, ద్వారాలుగా ఉపయోగపడతాయి. విద్యా వస్తు సామాగ్రి, ఇక్కడ సమృద్ధిగా కోటలో కావలసినవన్నీ లభిస్తూ ఉన్నాయి. అవేంటి అంటే విద్యగా చెప్పబడుతుంది. విద్య అంటే జ్ఞానం, మన యొక్క జ్ఞానం, మనం ఆరాధనకు ఉపయోగించే ఏ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానమే వస్తు సమృద్ధిగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఈ వస్తు సమృద్ధితో కూడుకున్నదై ఉన్న కోట మామక మనోదుర్గే, నా సంబంధమైన నా యొక్క మనస్సు అనే ఈ దుర్గంలో నీవు వచ్చి నివాసం చెయ్యి అని చెప్తూ ఉన్నారు. శ్లోక తాత్పర్యాన్ని విందాం. ఓ దుర్గాతి ప్రియ దేవా, కోట లక్షణాలు కలది అయిన నా మనస్సు ఎలాగా అంటే గంభీరం కలిగిన అగర్త అంటే లోతైన అగర్త, గట్టి ధైర్యం ప్రాకారం, నాకున్న ధైర్యం ప్రాకారం, ఉద్భవించుచు ఉన్న గుణ సమూహం, నా యొక్క గుణముల సమూహమే నీకు విశ్వాసపాత్రులు, విశ్వాస పాత్రమైన సేన, పటుత్వం గల ఇంద్రియాలు ద్వారాలు, విద్య అంటే ఉపాసన అన్నమాట. విద్య వస్తు సమృద్ధి అంటే మనం చేసిన ఉపాసన.
ఇలా సమస్తమైన సామాగ్రితో నిండి ఉన్న నా మనస్సు అనే దుర్గంలో నువ్వు వచ్చి నివాసముండు స్వామి అని కోరుతూ ఉన్నారు.
అంటే హృదయంలో పరమాత్మ నివాసం ఉంటే మనకు అన్నీ శుభాలు చేకూరుతాయి. అదే ఇక్కడ స్వామివారి మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు.